Welcome to First Guru TV. Rakshabandhan. ఈ రక్షాబంధన్ మనం రాఖీ కట్టించుకుంటాం, అందరికీ తెలుసు. రాఖీ కట్టడానికి సరైన సమయం ఏది, అసలు నియమాలు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం చూద్దాం. మన హిందూ మతంలో సోదరి సోదరుల యొక్క ప్రేమకు ప్రతీకగా కూడా ఈ రక్షాబంధన్ పండుగ అయితే జరుపుకుంటూ ఉన్నాం. అయితే ఈ సంవత్సరం ఆగస్టు 19వ తేదీన సోమవారం నాడు ఈ రక్షాబంధన్ పండుగ అయితే వస్తుంది. ఈ రోజున సోదరీ మణులందరూ కూడా తమ సోదరులు మణికట్టు పైన రక్షాస్తోత్రం అంటే రక్షాస్తోత్రం అంటే రాఖీ కడతారు. ఈ సందర్భంగా సోదరుడు కూడా సోదరిని రక్షిస్తానని హామీ ఇస్తాడు. అలాగే బహుమతులు కూడా ఇస్తూ ఉంటారు. 90 ఏళ్ల తర్వాత ఈ ఏడాది రక్షాబంధన్ రోజున 5 శుభయోగాలు అయితే ఏర్పడుతున్నాయి. ఇందులో రవి అంటే మనకు సూర్యుడు అని కూడా మనందరికీ తెలుసు. ఇక్కడ అదృష్టం, ఒక ఆల్రౌండర్గా సక్సెస్, అలాగే సౌబన్ శ్రావణ నక్షత్రం కూడా ఏర్పడుతుంది. అంటే ఈ రోజున త్రిగ్రాహి యోగం, అలాగే బుద్ధ్యాది యోగం, బుధాదిత్య యోగం, అలాగే శశ రాజయోగం, శుక్రాధిపత్య రాజయోగం, శుక్రాదిత్య రాజయోగం అని కూడా అంటూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా ఏర్పడుతున్నాయి. దీంతో ఈ రోజున ప్రాధాన్యత మరింత పెరిగిందని పంచాంగం ప్రకారం కనుక చూసినట్లయితే ఈ సంవత్సరం రక్షాబంధన్ భద్రుడి ప్రభావంతో ఉంటుందని, భద్ర సమయం అంటే ఆగస్టు 19వ తేదీన మధ్యాహ్నం 2:21 ఉంటుందట. అలాగే మధ్యాహ్నం 1:30 కూడా భద్ర యోగం అనేది కూడా ముగిస్తుంది. దీని తర్వాత సోదరి సోదరీమణులు తమ సోదరులకు రాఖీ కట్టగలరు. శ్రావణ మాసం పౌర్ణమి తిథి అంటే ఆగస్టు 19వ తేదీ ఉదయం 3:03 ప్రారంభమై రాత్రి 11:54 కూడా ముగిస్తుందట. అందుకే ఉదయ తిథి ఆధారంగా రక్షాబంధన్ పండుగను కూడా ఆగస్టు 19వ తేదీన కూడా జరుపుకుంటున్నారు. ఈ రక్షాబంధన్ నాడు పంచక సమయం అనేది కూడా ఉంటుంది. అయితే రాజ్ పంచక్ ఈసారి అంటే పంచక సమయం ఏదైతే ఉందో ఈ రక్షాబంధన్ నాడు కూడా వస్తుంది. కాబట్టి ఎందుకంటే ఈసారి రక్షాబంధన్ సోమవారం వచ్చింది. మన జ్యోతిష్యులు వాళ్ళు చెప్పేటువంటి దాని ప్రకారం కానీ చూసినట్లయితే రాజ్ పంచక్ చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రోజున చేసే పనులన్నీ కూడా శుభప్రదమైనవి, అలాగే విజయాన్ని కూడా చేకూరుస్తాయని రక్షాబంధన్ రోజున ఆగస్టు 19 ఏదైతే ఉందో 7 గంటలకు, రాత్రి 7 గంటల నుంచి కూడా పంచక్ ప్రారంభమవుతుంది. అంటే ఆగస్టు 20వ తేదీ ఉదయం 5 గంటల 53 నిమిషాల వరకు కూడా కొనసాగుతుంది. కాబట్టి సోదరీమణులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ సంవత్సరం పంచక కాలాన్ని రక్షాబంధనానికి చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. పంచకాలం సోదరీమణులు సోదరులకు రాఖీ కట్టవచ్చు. ఇక ఇక్కడ మనం ఈ రాఖీ కట్టడానికి నియమాలు కూడా పాటించాలని కూడా చెప్తూ ఉన్నారు. రక్షాబంధన్ రోజున సోదరి సోదరిమణులు రాఖీ కట్టేటప్పుడు తప్పనిసరిగా ఇక్కడ ప్లేట్లో దీపం వెలిగించాలి. ఎందుకంటే దీపం సానుకూల శక్తి, అంటే సానుకూల శక్తి ప్రసవిస్తుందని కూడా పరిగణిస్తూ ఉంటారు కాబట్టి, అలాగే పీట మీద కూర్చోన్నప్పుడు మీ సోదరుడికి రాఖీ కట్టాలి. పవిత్రమైనటువంటి రోజుగా. అలాగే మతపరమైనటువంటి కార్యక్రమాలకు లెదర్ బెల్టులు, పర్సులు, చెప్పులు ధరించే వాళ్ళను కూడా మీరు చాలా మందిని చూసే ఉంటారు ఇలాంటి రోజు. అలాగే అలా చేయడం తప్పు అంటున్నారు పండితులు. ఈ రోజున ఇలాంటివి బహుమతులుగా ఇస్తూ ఉంటారు కొంతమంది. మతపరంగా లెదర్ బెల్టులు అంటే ఒకరికి అలా ఇస్తూ ఉంటారు. చెప్పులు, పర్సులు ఇలా ధరించే వాళ్ళను కూడా మీరు ఏదైనా ఉన్నప్పుడు కూడా అలా చేయడం తప్పని. కాబట్టి తోలు సంబంధించినటువంటి వస్తువులు ధరించి రక్షాబంధన్ అయితే మీరు జరుపుకోకూడదు. అంటే బెల్ట్ పెట్టుకోవడం, మనం అంటే ఎవరైతే అన్నో తమ్ముడో ఉంటారో వాళ్ళు ఇవి మాత్రం తప్పనిసరిగా మీరు మరి ఒకసారి చెప్తాను, లెదర్ బెల్టులు, పర్సులు, చెప్పులు ధరించిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు అవి తీసివేసి అప్పుడు మీరు రాఖీ కట్టించుకోవాలని కూడా పండితులు చెప్తూ ఉన్నారు. అది ధరించి అయితే కట్టుకోకూడదు. ఎందుకంటే జ్యోతిష్య శాస్త్రంలో తోలుకు అశుభకరణంగా అంటే అశుభకరమైనటువంటిగా పరిగణిస్తూ ఉంటారు. కాబట్టి రక్షాబంధన్ రోజున నలుపు రంగు దుస్తులు ధరించవద్దు. ఎందుకంటే నలుపు రంగుకు జ్యోతిష్యం అశుభమైనదిగా పరిగణిస్తూ ఉంటారు. కాబట్టి కావున సోదరులు సోదరీమణులు ఇద్దరు కూడా బ్లాక్ దుస్తులను కూడా ధరించకండి. పసుపు, ఎరుపు, గులాబీ రంగు దుస్తులను ధరిస్తే మంచిదనేసి కూడా చెప్తున్నారు. ఇక శాస్త్రాల ప్రకారం పురుషులు పెళ్లి కాని అమ్మాయిలు తమ కుడి చేతికి, అంటే ఎవరైతే పెళ్లి కాకుండా ఉంటారో వాళ్ళు అమ్మాయిలు కావచ్చు, పురుషులు అంటే అబ్బాయిలు కావచ్చు, తమ కుడి చేతికి ఈ రక్ష సూత్రాన్ని కట్టుకోవాలని, వివాహిత స్త్రీలు తమ ఎడమ చేతికి రాఖీ కట్టుకోవాలని కూడా ఒక నియమం ఉంది. రాఖీ కట్టేటప్పుడు ఒక మంత్రం కూడా ఉంటుంది. ఆ మంత్రాన్ని కూడా మీరు జపించవచ్చు. కాబట్టి ఈ విధంగా చేసుకున్నట్లయితే మీకు మంచి సమయం అవన్నీ కూడా చూశారు కాబట్టి ఆ సమయంలో మీరు కట్టుకోవచ్చు. అన్నాదమ్ములు ఇప్పటి వరకు మీలో చాలామంది ఒకవేళ అన్న కావచ్చు, తమ్ముడు కావచ్చు, మీకు ఎవరు ఎన్నిసార్లు మీ అక్కో లేదా చెల్లు లేకపోతే మన పిన్ని కూతురు ఇలా రకరకాలు ఉంటారు. ఇప్పటివరకు ఎవరు ఎన్నిసార్లు రాఖీ కట్టించుకున్నారనే దానికి సంబంధించి కూడా మీరు comment రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా First Guru TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.